హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఇదైతే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఫ్రైడే ఈవినింగ్ అయితే ఇంకా నేను ఇంకా టెర్రస్ మీదకైతే వెళ్ళి బట్టలు ఉన్నాయండి, బట్టలు తేడానికి అయితే వెళ్ళాను. ఇంకా కొంతసేపు అయితే అక్కడ వాకింగ్ అయితే చేశాను. ఇంకా బట్టలు తీసుకొచ్చిన తర్వాత కిందకు వచ్చేసి ఇంకా ఇంట్లో కొంచెం వర్క్ ఉందండి, ఆ వర్క్ చూసుకుని చర్చికి అయితే వెళ్ళాలి. నిన్న ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే ఈవినింగ్ కూడా సురేష్ బాబు అయ్య గారే వర్తమానం అయితే ఇచ్చారు. ఇంకా ఈరోజు ఫిఫ్త్ డే. ఈరోజు అయితే జబరాజ్ అయ్య గారు హైదరాబాద్ నుంచి అయితే వస్తున్నారండి. ఆయన వర్తమానం అయితే ఇస్తారు. ఆయన వాకింగ్ కూడా చాలా బాగుంటుంది. నిన్న నిన్న ప్రేయర్ అయ్యేసరికి అయితే రాత్రి లెవెన్ థర్టీ అయ్యిందండి. ఇంకా లెవెన్ థర్టీకి మాకు చర్చిలోనే భోజనాలు అయితే పెట్టారు. మేము అక్కడే భోజనాలు అయితే చేసాము. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను మా హస్బెండ్ అయితే ఇంకా ఫిఫ్త్ డే కదా, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్కి స్టార్ట్ అయ్యి ప్రార్థనకైతే వెళ్ళి వచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే బయట నుంచి అయితే ఇడ్లీ పిండి అయితే తీసుకొచ్చారండి. ఇడ్లీ పిండితో అయితే రొట్టె అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఈ ఈ సెవెన్ డేస్ కూడా ఇంట్లో ఏం పిండి కూడా పట్టట్లేదు. నాకు అసలు టైం ఉండట్లేదండి ఏం వర్క్ చేసుకోవడానికి కూడా. చర్చికి వెళ్ళటం రావటం ఇదే సరిపోతుంది. అందుకే ఇంకా పిండి అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చారు. బయట నుంచి తీసుకొచ్చిన పిండిని అయితే నేనైతే ఇక్కడైతే రొట్టె అయితే వేస్తున్నాను. ఈ రోజుతో అయితే త్రీ డేస్ అయితే ప్రేయర్స్ అయితే ఉన్నాయండి. అంటే ఈ రోజైతే జబరాజ్ అయ్య గారు, తర్వాత సండే రోజు వచ్చేసి జాన్ వెస్లీ అన్న, అలాగే మండే వచ్చేసి మాథ్యూస్ అన్న. ఇంకా మూడు రోజులు అయితే కంప్లీట్ అవుతాయండి. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా పిల్లలు హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా ప్రేయర్స్ అయిన తర్వాత ఏదైనా టూర్ అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. అదే ఏం టూర్ వెళ్తున్నాం అనేది అయితే నేను అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఆ టూరు ఊరు పేరు అయితే చెప్తాను. ఈ త్రీ డేస్ అయితే ఇంకా ప్రేయర్స్ అయితే కంప్లీట్ అవుతాయండి. ఇంకా మనకైతే మిగిలిన హాలిడేస్ అయితే ఫోర్ డేస్ అండి. ఇంకా ఫోర్ డేస్లో కూడా మేమైతే ఇక టూర్ అయితే ప్లాన్ చేసుకోవాలి. మా టూర్ వెళ్ళి ఇంకా మేము ఫోర్ డేస్ ఫైవ్ డేస్లోనే మేమైతే కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేయాలి. మళ్ళీ తర్వాత స్కూల్లో స్కూల్ పెట్టిన వెంటనే పిల్లలకైతే ఒక ఎగ్జాము డిలే అయింది కదండి, ఆ ఎగ్జామ్ అయితే పెడతారు. అందుకే ఇంకా స్కూల్కి అయితే వచ్చేయాలి పిల్లలు. ఇంకా ఈ వాతావరణం కూడా ఈ మేము వెళ్ళిన టూరు వెళ్ళిన నాలుగు రోజులు కూడా వాతావరణం అనుకూలంగా ఉండాలని అయితే ప్రేయర్ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో వాతావరణం అసలు బాగుండట్లేదు కదండి, వర్షాలు వస్తున్నాయి. సడన్గా ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు. ఈ ఫోర్త్ డేస్ మేము వెళ్ళిన ఫోర్ డేస్ కూడా వాతావరణం అనుకూలంగా ఉండాలని అయితే ప్రేయర్ అయితే చేస్తున్నాను.
ఇంకా మిగిలి ఉన్న త్రీ డేస్ ప్రేయర్స్ కూడా ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చండి. ఎందుకంటే జనాలు అయితే ఎక్కడి నుంచో కానీ చాలా ఊర్ల నుంచి కూడా బయట నుంచి కూడా వస్తున్నారు. ప్రేయర్స్ అయితే చాలా ఘనంగా అయితే జరుగుతున్నాయి. ఇంకా త్రీ డేసే ఉన్నాయి. ఆ త్రీ డేస్ కూడా ఇంకా చాలా ఘనంగా జరుగుతాయండి. త్రీ డేస్ కూడా ఎవరైనా చూడాలి, ప్రేయర్లో పాల్గొనాలి అనుకున్న వాళ్ళైతే వచ్చి మా ప్రేయర్లో అయితే పాల్గొనవచ్చు. దగ్గర అయితే మీకు అనుకూలంగా ఉంటేనే రా రండి. ఇడ్లీ పిండితో రొట్టె వేయటానికి అయితే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను. ప్యాన్ అయితే హీట్ అయింది. హీట్ అయిన ప్యాన్ మీద అయితే కొంచెం ఆయిల్ వేసి ఇడ్లీ పిండితో అయితే రొట్టె అయితే వేసాను. ఈ మనం వేసేది దోశల పిండితో కాదు కాబట్టి కొంచెం మందంగానే వేసుకోవాలి. రొట్టె వేసుకుని దానిపైన ప్లేట్ పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం మందంగా వేసుకుంటాం కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. నేనైతే ఇక్కడైతే రొట్టె వేసి సిమ్లో పెట్టి అయితే పది నిమిషాలు అయితే మా ఉడికించుకుంటున్నాను. రొట్టె అయితే రెడీ అయిందండి. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇడ్లీ పిండితో వేసిన రొట్టె అయితే రెడీ అయిందండి. ఇంకా నేనైతే పిల్లలకను మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కూడా తింటున్నాను. నాకు ఇడ్లీ పిండితో చేసిన రొట్టె అయితే పంచదారలో నంచుకొని తింటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎవరైనా ట్రై చేయకపోతే ఇడ్లీ పిండితో వేసిన రొట్టెలో పంచదార నంచుకొని తినండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటుంది అనమాట. నేను పంచ ఇక్కడైతే పంచదార వేసుకొని అయితే తింటున్నాను. ఇంకా ఇక టిఫిన్ చేసిన తర్వాత ఇంకా టీ అయితే తాగాలండి. టీ తా టీ తాగేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఇంక ఈ మధ్యకాలంలో అసలు మరీ ఫోర్ థర్టీకి లెగుస్తున్నానండి మార్నింగ్. ఇంకా ఇంకా కొంతసేపు టిఫిన్ చేసి ఇంకా కొంతసేపు అయితే పడుకుంటాను. పడుకొని ఇంకా లేచి ఇంకా ఆఫ్టర్నూన్ కుకింగ్ అయితే చేయాలి. నేను టెన్కి జరిగే ప్రేయర్స్కి అయితే వెళ్ళట్లేదండి. ఇంకా ఉదయం మార్నింగ్ అయితే టెన్కి కూడా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి త్రీ థర్టీకి అయితే కంప్లీట్ అవుతుంది. ఆ ప్రేయర్స్కి అయితే అటెండ్ అవ్వట్లేదు. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ కాను నైట్ ప్రేయర్స్కే వెళ్తున్నాను. రేపు సండే కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యే ప్రార్థనకైతే నేను మా హస్బెండ్ అయితే వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఇది రేపు సండే కాబట్టి మాకు సెవెన్ థర్టీకి అయితే ప్రేయర్ అయితే ఎప్పటిలాగే జరుగుతుందండి. ఆ ప్రేయర్కి కూడా మానకుండా అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా సండే కాబట్టి ఎప్పుడు వెళ్ళేలాగా సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఆ ప్రేయర్కి కూడా మానకుండా అయితే వెళ్తాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే నైట్ అయితే తీసిన వీడియో అండి. ఫ్రైడే ఈవినింగ్ అయితే మా చర్చిలోనే మాకైతే అందరికీ భోజనాలు అయితే అరేంజ్ చేశారు. ఇంకా చర్చిలో అందరు భోజనాలు అయితే చేస్తున్నారు. చాలామంది నేను నేను భోజనం చేసి వచ్చిన తర్వాత పైకి వచ్చి నేను ఫోన్ తీసుకుని అయితే వెళ్ళాను. అప్పటికే చాలామంది భోజనం చేసి ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఉన్నారండి. ఉన్న కొంతమందినే ఇంకా వీడియో అయితే తీశాను. చాలామంది అంటే చాలామంది వచ్చారండి. చాలామంది అసలు చాలా ఘనంగా అయితే జరిగినాయి ప్రార్థన.
అందరూ ఉంటే బాగుండేది. ఈరోజు ట్రై చేస్తాను ఈరోజు అందరూ ఉన్నప్పుడు తీయడానికి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, bye.